హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 27వ తేదీ శనివారం, సెప్టెంబర్ నెల అండి, 2020 సంవత్సరం. 2020 సంవత్సరం సెప్టెంబర్ నెల 27వ తేదీ అండి, శనివారం ఈరోజు అయితే. మరి నిన్నటి రోజునైతే మనమైతే మన ఛానల్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే అప్డేట్ చేయలేదండి. కనుక వాటి వివరాలు కూడా ప్రస్తుతం వీడియోలో తెలుసుకుందాం. మరి నిన్నటి రోజునైతే 26వ తేదీ, నిన్నటి రోజునైతే 330 టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్కి అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 10,000 నుంచి మొదలైంది. మరి ఎక్కువగా యావరేజ్గా ఏ విధంగా వెళ్ళాయి అంటే 12,000 నుంచి 15,000 మధ్య ఎక్కువగా నిన్నటి రోజునైతే లాట్లు అయితే వెళ్ళడం జరిగిందండి అనంతపురం మార్కెట్లో. మరి అదేవిధంగా నిన్నటితో పోలిస్తే ఈరోజు ఏమైనా స్టాక్ పెరిగిందా లేదా రేట్ పెరిగిందా వాటి వివరాలు అయితే చూద్దామండి లేట్ లేకుండా. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి 380 టన్నులు అయితే రావడం జరిగిందండి. ఈరోజు అనంతపురం మార్కెట్కి 380 టన్నులు అయితే రావడం జరిగింది. మరి నిన్నటితో పోలిస్తే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కొద్దిగా తగ్గిందండి. నిన్నటి రోజున 10,000 రూపాయలు అయితే స్టార్టింగ్ ప్రైస్ వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు స్టార్టింగ్ వచ్చేసి 8,000 నుంచి మొదలైందండి. అంటే కొద్దిగా అయితే తగ్గిందని చెప్పవచ్చు. మరి నిన్నటితో పోలిస్తే యావరేజ్ ప్రైజెస్ ఏమైనా తగ్గాయంటే యావరేజ్ ప్రైజెస్ కూడా తగ్గాయండి. నిన్నటి రోజున 12,000 నుంచి అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఈరోజు 10 మధ్య నుంచి అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. 10,000 నుంచి మొదలై ఈరోజు 14,000 దాకా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. యావరేజ్ ప్రైజెస్ కూడా తగ్గడం జరిగింది. ఈరోజు 10,000 నుంచి 13,000 దాకా అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి అదేవిధంగా 13 అండి, సారీ 14,000. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి అంటే 16,500 రూపాయలండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 16,500 రూపాయలు మాత్రమే.